అను నేను.
శ్రీ గుంటుపల్లి హరిబాబు అని నేను. ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ 384 తేదీ 2/6/25 అనుసరించి ఈ దినం అనగా 12/6/25న నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం ప్రకారం 1966లోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మిర్యాల రంగప్రసాద్ అని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తర్వులు నెంబర్ 384 తేదీ 2/6/2025 అనుసరించి ఈ దినం అనగా 12/6/2025న నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశు గణనల మార్కెట్ చట్టం 1966లోని నియమ నిబంధనల మేరకు నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడని మీ అందరి సమక్షంలో దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెంబర్ 324 25న నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం 1966లోని నియమ నిబంధనల మేరకు నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని రైతు సోదరులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలవాడనని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
శాసనసభ్యులు మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ శ్రీ సుబ్బారెడ్డి గారు, పెద్దలు రామచంద్రరావు గారు, డాక్టర్ బాబు గారు, తులసిరెడ్డి గారు, ఈశ్వరి గారు, ఏఎల్బి గారు, నాయక్ గారు, కేవీఆర్ ప్రసాద్ గారు, మరి నూతనంగా ఎన్నుకోబడ్డ ఇతరులు నాగేశ్వరరావు యాదవ్ గారు మాకు డిసిఎంఎస్ చైర్మన్ గా వారు గెలుపుకున్న వారికి, అదేవిధంగా మరి పెద్దలు యువకుడు హరి గారు, వారితో పాటు వారి బృందం దాదాపుగా వారి తండ్రి గారి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. వారి తండ్రి గారు కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో వారితో పాటు పనిచేసి ఆ రోజు కూడా బాగా సహకారం చేసి తర్వాత తండ్రి గారి కాలం అయిపోయినారు. మరి వారు కూడా వారి తండ్రి బాటలు చేస్తూ ఒక రైతుగా, రైతు బాంధవులుగా ఈరోజు ఈ మార్కెట్ యార్డుకు అధ్యక్షులుగా ఆయన ఎన్నుకోవడం జరిగింది. పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున వారి పేరు ప్రపోజ్ చేసి ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు వారి పేరును అభ్యర్థించి వారితో పాటు ఎవరైతే డైరెక్టర్లు ఉన్నారో వారందరికీ కూడా నేను ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పొగాకు రైతుల గురించి ఈ పోయిన క్యాబినెట్ కాకుండా ముందు క్యాబినెట్ నా దగ్గర రైతులు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడారు. సార్, పొగాకు రైతులు ఆలోచించిన ఉంది, చాలా బాగుండే పొగాకు మామిడి ఎందుకంటే మనకు మార్చి చివరి వారం నుంచే మామిడి మనకు వడగాలు వచ్చి ఎక్కువ వర్షాలు వచ్చి గాలులు వచ్చి మామిడి అన్ని రాలి సహా రాలిపోయింది. వాళ్ళు కూడా ఆదుకోవాలని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా మనం ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. సార్, రైతులు మాట్లాడుకోవడానికి, ఉండడానికి, టైం మంచి చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. తులసిరెడ్డి గారు చెప్పారు, సైతాన్లు కొంత దాన్ని ఆక్రమణ చేస్తున్నారు, ఈ సైతాన్లు ఏ రకంగా తగ్గిస్తారు అని చెప్పి. ఎందుకంటే టైం అయిపోయింది. టైం అయిపోయిన తర్వాత కూడా ఇంకా కఠినం అవుతుంది అన్నారు. మీరు పత్రికా ముఖంగా, టీవీ ముఖంగా అన్ని అందరూ చెప్పామయ్యా, అది ఖాళీ చేసేయండి, రైతులకు సంబంధించి రైతుల కోసం కట్టామని చెప్పి. లేకుంటే ఆయన చెప్పిన న్యూస్ వాడు కూడా పాపం అంతా మామిడి మార్కెట్ అయిపోయింది, ఇది కూడా ఒక సెంటర్ అయిపోయింది. కూరగాయల మార్కెట్ లెక్క ఇది కూడా సెంటర్ అయింది. వాళ్ళు బీదలకు ఇద్దాం. మీరేంటి ఎంత రేట్ ఇస్తున్నారు? 2400, 2500 రూపాయలు ఒక షాపుగా. షాప్ ఎంత పోతుంది నేను చెప్పాల్సిన అవసరం లే. ప్రత్యేకంగా మీకు అందరికీ నంద్యాల వాస్తవం కాబట్టి మీకు అందరికీ బాగా తెలుసు. ఆ షాప్ యాభై వేస్తే దాదాపు 10,000 రూపాయలు పై చిరిగే పోతుంది. అటువంటి షాపులు మరి మీరు షాపులు రెండు గోడౌన్లు మళ్ళీ ఏ రేట్ ఇస్తున్నారు? మళ్ళీ మన ఇక్కడే మన శ్రీ హరి గారు ఉన్నారు, దాన్ని వెతికి తీసి మరి దీన్ని ఏ రకంగా చేయాలా? రైతులకు సంబంధించిన వారు, రైతులకు సంబంధించిన రైతులు, అదేవిధంగా రైతుల కోసం మాట్లాడుకోవడానికి ఒక హాల్ మీరు ఏర్పాటు చేసుకున్నారా? అవన్నీ రైతులు కావాలా? నంది సమైక్య అని చెప్పి ఏం చేసినారు? ఎవరున్నారా? ఎవరు రైతులు ఉన్నారా? ఎవరైనా కూర్చున్నారా? డిస్కషన్ జరిగింది, మాట్లాడారా? ఈ సంవత్సరంలో ఏ విషయాలు జరగలేదు. కాబట్టి దాన్ని స్వాధీనం చేసుకొని మన రైతులకు మనం ఏం ఇస్తాను, ఏమి ఇస్తారు? బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. నిద్రకు వచ్చినప్పుడు నాకెందుకు నిద్రకు వచ్చినప్పుడు కొంచెం ఇరుక్కోండి అంటారు. అసహ్యంగా ఉండేది. రెండుసార్లు అన్నాడు నిందాలు అన్నాడా? గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అంటే బ్రహ్మ ఎలక్షన్ వచ్చినప్పుడు సో బంగాళాఖాతంలో వేయాలని అన్నాడు లేదా? మీరు అన్నారు కదా. అది అప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, కానీ నువ్వేం తీసుకురాయాలి, ఏదో కూర్చొని బాగుతున్నాడు లేదని చెప్పి వదిలేసింది. అంతే ముఖ్యమంత్రి చేసిన తర్వాత కూడా మార్పు రాకపోతే భగవంతుడే కాపాడాలి అని మనమే చెప్పాలని దానికి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా ఈ కమిటీ ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆయన చాలా గురుతరమైన బాధ్యతలు ఉన్నాయి. వారు కూడా వారితో పాటు నూతనంగా ఎన్నుకున్న బోర్డు వారు ఒకసారి సమావేశం ఏర్పాటు చేద్దాం. అప్పుడు కూర్చొని మాట్లాడేటప్పుడు హడావుడి అయిపోయింది, అది మాట్లాడలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చాలా మంది పెద్దలు, చాలా మంది లీడర్లు వచ్చారు. వారందరికీ కూడా మీ హస్తాలు మీ అందరికీ నమస్కారం.
ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న హరిబాబు అన్నకి, అలాగే రంగప్రసాద్ అన్నకు వైస్ చైర్మన్ గా, ఇంకా మిగతా డైరెక్టర్లు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుంది అనేది ఈరోజు ఒక ఉదాహరణగా కూడా అందరూ కూడా తీసుకోవచ్చు. గత 5 సంవత్సరాల్లో అందరూ కూడా పార్టీ కోసం ఎంత కష్టపడ్డారనేది లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినా, మున్సిపల్ ఎలక్షన్ జరిగినా, సర్పంచ్ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్ జరిగినప్పుడు కూడా అధికారులను ముందు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అందరూ కూడా ఎవరు భయపడకుండా ఆ రోజు కష్టపడి పార్టీ కోసం పనిచేసి ఈ రోజు పార్టీని ఈ స్థానంలో నిలబెట్టినందుకు మరోసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఫరూక్ గారు ఎమ్మెల్యే అయింది, మళ్ళీ సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా కూడా ఫరూక్ గారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు అభివృద్ధి అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది అనే దానికి ఈ రోజు ఉదాహరణకి ఈ ఒక్క సంవత్సరంలోనే లోకల్ గా ఎన్నో అభివృద్ధి పనులు ఈ రోజు మొదలు పెట్టడం జరుగుతా ఉంది, ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే సూపర్ 6 లో తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నింటిలో కూడా ఈ రోజు దీపం పథకం అమల్లోకి వచ్చింది. ఈ రోజే తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా ఈ రోజు చేయబోతున్నారని కూడా ఈ రోజు చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది.
అలాగే అన్ని అన్న క్యాంటీన్లు మొదలు పెట్టడం జరిగింది. నంద్యాల అభివృద్ధి అనేది కూడా మళ్ళీ ముందుకు పోతా ఉంది. పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సముచిత స్థానం దక్కుతుంది. అందరికీ కూడా పదవులు ఇస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఎన్నికైన మన హరియన్నకి, అట్లానే మన వైస్ చైర్మన్ మన పాత తెలుగుదేశం సీనియర్ కార్యకర్త కౌన్సిలర్ అన్న రంగాప్రసాద్ అన్నకి, మళ్ళీ మన ఆల్ మార్కెట్ యార్డ్ డైరెక్టర్స్ కి అందరికి కంగ్రాచులేషన్స్ అండి. మనమంతా ఎందుకంటే మీరంతా పార్టీకి చాలా కష్టపడ్డారు. లాస్ట్ టైం ఈ రోజే నాన్నగారు కూడా మంత్రిగా ఎలక్ట్ అయినారు. ఇంకొకటి అన్న, మనం మాట ఇచ్చినందుకు లాస్ట్ టైం ఎలక్షన్ లో కూడా చెప్పినాం, ఇది మన శిల్ప సేవ సమితిది, దాని మీద ఖచ్చితంగా మీరు దృష్టి పెట్టాలా. ఎందుకంటే మా ఎలక్షన్ లో, ఎందుకంటే ఎలక్షన్ లో ఎజెండా అనేది ఉంటే కంపల్సరీ మీరు దీని మీద దృష్టి పెట్టి మనకు ఇక్కడ న్యాయం చేయాలని కోరు. మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
ప్రమాణ స్వీకారానికి వచ్చిన పెద్దలు శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి, అలాగే ఏ సుబ్రహ్మణ్యం గారికి, తులసిరెడ్డి గారికి, రామచంద్రరావు సార్ గారికి, మరి ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న హరణ గారికి జనసేన పార్టీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ విజయంలో మా పాత్ర ఎంతో ఉందనేది అందరికీ తెలుసు. ఆ విధంగా మమ్మల్ని గుర్తించి మా జనసేన పార్టీకి ఒక డైరెక్ట్ పోస్ట్ ఇచ్చినందుకు కూడా వారికి మా ప్రత్యేకత తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
ఈరోజు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి గుంటుపల్లి వెంకటేశ్వర్లు కుమారుడు, ఆయన సీనియర్ లీడర్ పార్టీలో, ఆయన కుమారునికి హరిబాబుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రావడం చాలా సంతోషకరం. నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అతను నేను ఇద్దరం కలిసి క్లాస్మేట్స్. అలాగే మా వాడు ఎప్పుడు left hand writer, left hand writer కు అదృష్టం ఉంటుందంట. అందుకు హరిబాబుకి ఈరోజు అదృష్టం వచ్చింది. కాబట్టి మంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డ్ మన రాష్ట్రానికి వైసీపీ ఒక భూతం పట్టినట్టు ఈ మార్కెట్ యార్డ్ కూడా ఒక భూతం పట్టింది ముందరనే. ఇది గత సంవత్సరం నుంచి నేను పలుసార్లు చాలా సార్లు చాలా మీటింగ్లలో చెప్పినాను. 2700 రూపాయలు ఒక్కొక్క రూమ్ అద్దెకి తీసుకొని 24 రూమ్లను శిల్ప సహకార పేరుతో, శిల్ప బ్యాంక్ పేరుతో, మహిళా బ్యాంక్ పేరుతో, సమాఖ్య పేరుతో నడుపుతున్నారు. 2500 రూపాయలు, 750 రూపాయలు. నేను మార్కెట్ కార్యదర్శి గారిని కలిసి ఒకసారి నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను, దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పాను.
ఫోర్జరీ సంతకాలు చేసి కృష్ణారెడ్డి అనే వ్యక్తి పేరుతో ఒక స్టాంపులు తీసుకొని ఫోర్జరీ చేసి దీనిలో కబ్జా కింద పెట్టుకొని సంవత్సరాల కొద్దీ వాడుకుంటూ తక్కువ రేటుకు అమ్మవిస్తున్నారు. వీటిని తక్షణమే హరిబాబు గారు తెలియజేయమంటే నువ్వు చేత తీసుకునే వెంటనే ఒక 15-20 రోజులు వెంటనే దీన్ని తొలగించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది రైతులకు సంబంధించినది, రైతులకు ఇవ్వండి, లేకుంటే ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి మైనార్టీ సోదరులకు ఇవ్వండి రూములు కాబట్టి బాగుంటుంది. ఒక వ్యాపారస్తులకు వాళ్ళకి ఇస్తే ఇది మంచిదే పద్ధతి. ఒక టీ అమ్ముకునే వాళ్ళకి 25,000, ఒక మంచి పెద్ద పారిశ్రామికవేత్త, పెద్ద రియల్ ఎస్టేట్ బిజినెస్, పెద్ద సహకారకు 2,500. ఎక్కడి న్యాయం ఇది? ఇదన్నీ ఆలోచించండి. తప్పుడు సంకేతాలు వెళ్తాయి ప్రజలలోకి. కాబట్టి హరిబాబు నీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను, ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలా 1 మంత్ లోపల. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి మరొకసారి ప్రపోజ్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే కొన్ని గైడ్లైన్స్ రావాలా, కొద్ది ఆగుదామని చెప్తూ వచ్చినాడు నాకు. దీనిపైన చాలా తతంగం జరిగింది. టెక్కె మార్కెట్ యార్డును కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత హరిబాబు పైన ఉంది. ఎందుకంటే దాన్ని కూడా కొన్ని కబ్జాదారులు చాలా మంది ప్లాన్ చేసి రికార్డులు క్రియేట్ చేసి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దాని చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. కోట్ల రూపాయలు విలువ చేసే టెక్కె మార్కెట్ యార్డు కూడా కొట్టేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని తెలియజేస్తున్నాను. అలాగే మార్కెట్ యార్డు తరఫున ఏవైనా కూడా ఆయకట్టు రోడ్లు వస్తే ఆ గ్రామాలకు సంబంధించిన రైతులకు ఇచ్చి ఆయకట్టు రోడ్లను డెవలప్ చేయండి. ఎవరికో కార్పొరేట్ సంస్థలకు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వద్దండి ఇవ్వద్దండి అని చెప్తున్నా. ఎవరు వస్తారు హైదరాబాద్ నుంచి, అక్కడెక్కడ మేము చేస్తాము, మాకు ఇవ్వండి అని విజయవాడ నుంచి అటువంటి ఇవ్వండి. ఏ గ్రామంలో రైతులు ఉంటే ఆ గ్రామ రైతు ఆయకట్టు రైతులకి ఇవ్వండి, డెవలప్ చేసుకుంటారు. వాళ్ళకి సాధక బాధలు తెలుసు, ఎక్కడ కాలువ ఉంది, ఎక్కడ మోరీలు ఉన్నాయని చెప్పి తెలుస్తాయి. కాబట్టి అటువంటి వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డ్ నుంచి ఆయకట్టు రోడ్లు రావడమే లేదు. కాబట్టి దీన్ని కృషి చేసి మన మంత్రివర్గంతో సహకారంతో తప్పకుండా అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి తీసుకురావాల్సింది డెవలప్ చేయాలని చెప్పేసి నేను హరిబాబు కోరుతున్నా. అలాగే మార్కెట్ యార్డ్ కమిటీ డైరెక్టర్ గా ఎన్నికైనటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన గుంటపల్లి హరి గారికి నా అభినందనలు. అలాగే డైరెక్టర్లందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ బలమే కార్యకర్తలు. అలాంటి కార్యకర్త అయిన హరి గారికి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వడము, దాన్ని ఎన్నిక చేసిన ఫరూక్ గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కానీ ఏదైనా కానీ తెలుగుదేశం వాళ్ళు అప్పుడప్పుడు కలుస్తా ఉంటే అనుబంధం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో మాట్లాడితే దానికి కూడా వేరే రకంగా చాలా మంది నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను ముందే చెప్పాను మాట్లాడేటప్పుడు, ఇది విమర్శ అనుకోవద్దు ఫిరోజ్ అని. ఫిరోజ్ కూడా చాలా చక్కగా లేచి, లేదన్నా అర్ధరాత్రి 12 గంటలు ఫోన్ వచ్చినా కూడా నేను సమాధానం చెప్తున్నానని చెప్పడం జరిగింది. నా ప్రధాన ఉద్దేశం ఏమంటే జాగ్రత్తగా ఉండండి, ఇంకా 4 ఏళ్ళు అయిపోయింది ఉంది. ఒక్కొక్కసారి కలుస్తా ఉంటే ఇంత వేదిక మీద ఒకరికొకరు పరిచయాలు అవుతారనే విషయం చెప్పాను. దానికి జాగ్రత్త పడమని సూచన ఇచ్చాను. జాగ్రత్త పడకుంటే ప్రమాదము. ఇప్పుడు ఫరూక్ అన్నకు కానీ మన కుటుంబానికి కానీ ఉండే బలము మైనార్టీల బలం. దాన్ని మనం ఎవరైనా చేయలేము. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళే ఉంటారు. ఏదైనా చెడగొట్టుకోవడం కానీ సరిగ్గా కార్యకర్తలకు కానీ పలకకుంటే వాళ్ళకి తెలియకుండానే అందరూ మంచిగా మాట్లాడుతూనే చాలా మంది పోటీలు ఉంటారు. ఇక్కడ రామచంద్రరావు ఉండొచ్చు, రేపు తులసిరెడ్డి ఉండొచ్చు, మాట్లాడిన ఏమి సుబ్బారెడ్డి ఉండొచ్చు. కాబట్టి బలం అనేది ఏముంది, మైనార్టీల బలం ఉంది. కొంత పాస్ మార్కులతో అయినా డిస్టెన్షన్ పోయే అవకాశం ఉంది వాళ్ళకు. కాబట్టి ఆ ఉద్దేశంతో చెప్పడం జరిగింది కానీ వేరే ఉద్దేశం కాదు. పార్టీ ఎవరిని నియమిస్తే వాళ్లకు కట్టుబడి పని చేయడమే నా దగ్గర ఉండే ఇది. కాబట్టి ఈ సందర్భంగా క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఏదేమైనప్పటికీ ఇంకొకటి నా దృష్టికి వచ్చింది, ఫరూక్ అన్న గారు ఆయన చెప్తే బాగుంటుంది. పులివెందుల చుట్టుపక్కల గ్రామాల్లో పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, గిట్టుబాటు ధర లేదనేది ఆయన మాట్లాడి ఆ ధరను కల్పిస్తే కూడా బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.